Welcome to fact check. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు Donald Trump రెండోసారి అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత మధ్య ప్రాచుర్యంలో తొలిసారి పర్యటిస్తున్నారు. సౌదీ అరేబియాలోని రియాద్లో సిరియా తాత్కాలిక అధ్యక్షుడు అహ్మద్ అల్ షార్తో సమావేశమయ్యారు. ఈ సమావేశం ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి కారణమే Ahmed Al Sharaa అసలు పేరు Abu Mohammad al-Julani. ఒకప్పుడు అల్ ఖైదా అనుబంధ ఉగ్రవాద సంస్థ హయత్ తహ్రీర్ అల్ షామాకు నాయకత్వాన్ని వహించారు. అయితే సౌదీ అరేబియాలోని రియాద్లో గల్ఫ్ సహకార మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరయ్యేందుకే Ahmed Al Sharaa వచ్చాడు. ట్రంప్ కూడా అక్కడే ఉండటంతో ఈ సమావేశానికి ముందు దాదాపుగా అరగంట సేపు వీరిద్దరూ చర్చించుకున్నారు. ట్రంప్ తన చర్చల్లో ఐసిస్ మళ్లీ కోలుకోకుండా నిరోధించడం, విదేశీ ఉగ్రవాదులను బహిష్కరించడం, సిరియాలోని ఈశాన్య ప్రాంతంలో ఐఎస్ఐఎస్ ఖైదీల డిటెన్షన్ సెంటర్ల బాధ్యత తీసుకోవటం వంటి అంశాలపైనే ట్రంప్ అల్ షరాతో చర్చించినట్లు తెలుస్తోంది. సమావేశం తర్వాత ట్రంప్ అల్ షరాను యువ, ఆకర్షణీయమైన వ్యక్తి, బలమైన గతంతో ఉన్న యోధుడు అని పొగిడారు. అల్ షరాకు సిరియాని స్థిరీకరించడానికి గొప్ప అవకాశం ఉందని, అతను దేశాన్ని ఒకచోట చేర్చగల నాయకుడు అని కూడా చెప్పుకొచ్చారు. 2011లో సిరియా అంతర్యుద్ధం ప్రారంభమైన తర్వాత అతను నుస్రా ఫ్రంట్ అని స్థాపించారు. ఇది అల్ ఖైదా అనుబంధ సంస్థగా ఉండేది. 2016లో అతను ఆల్ ఖైదాతో సంబంధాల్ని తెంచుకొని తన సమూహాన్ని హయత్ తహ్రీర్ అల్ షామ్గా రీబ్రాండ్ చేశాడు. దీన్నే సిరియన్ విప్లవంలో భాగంగా మార్చుకున్నారు. 2024 డిసెంబర్లో అల్ షరా నేతృత్వంలోని HTS బలగాలు బషర్ అల్ అసద్ పాలనని కూల్చివేసేసి అతన్ని దేశం నుంచే తప్పించేశాయి. అల్ షరా తాత్కాలిక అధ్యక్షుడిగానే నియమితుడయ్యారు. ఈ సమావేశం 25 సంవత్సరాలలో అమెరికా సిరియా అధ్యక్షుల మధ్య మొదటి సమావేశం. చివరిసారి 2000లో బిల్ క్లింటన్ హఫేజ్ అల్ అసదాను కలిసినప్పుడే జరిగింది. అల్ షరా అల్ ఖైదా గతం, నుస్రా ఫ్రంట్ సమయంలో జరిగిన ఆత్మాహుతి దాడులు అతన్ని ఇటీవలి సంస్కరణవాదులపై సందేహాల్ని లేవనెత్తుతున్నాయి. ఇజ్రాయెల్ అతన్ని ఇప్పటికీ జిహాదీగా భావిస్తోంది. కానీ ట్రంప్ మాత్రం ఈ ఉగ్రవాదిలో మార్పుని చూశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.